హలో అండి, నేను మీ నాగలక్ష్మి. నేనైతే గోరుమిట్లు బెల్లం గవ్వలు చేశానండి. ఫస్ట్ గోరుమిట్లు చేసుకున్నాను, తర్వాత బెల్లం గవ్వలు చేశాను. ఇంకా తర్వాత రవ్వ లడ్డు కూడా చేశానండి. రవ్వ లడ్డు కూడా నేను ఎలా చేశాను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ అయితే గోరుమిట్లు అండి. మైదా పిండి, బొంబాయి రవ్వ వేసి కొంచెం వెన్న వేసుకొని మంచిగా ఇలా ముద్దలాగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక గోరుమిట్లు చేత్తో వత్తాలండి. ఆ వత్తే ప్రాసెస్లోనే వాటి టేస్ట్, వాటి క్రంచీనెస్ అంతా ఆధారపడి ఉంటుందన్నమాట. ఇట్లా మంచిగా చేత్తో నొక్కుకొని ఆయిల్లో ఫ్రై చేసి పంచదార పాకం పట్టి నేను కలిపానండి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి, చాలా క్రంచీగా వచ్చినాయి. ఇంకా బెల్లం గవ్వలు కూడా చేశానండి. బెల్లం గవ్వలు అయితే గోధుమ పిండితో చేశానండి. బెల్లం గవ్వలు కూడా చాలా క్రంచీగా వచ్చినాయి. మీకు కూడా కావాలంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉందండి, ఎక్కడికైనా మేము కొరియర్ చేస్తాము. ఇంకా పికిల్స్, స్నాక్స్ అన్ని రకాలు మా దగ్గర ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు ఇప్పుడే వాట్సాప్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.